ప్రియా దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేక శుభాలు. మరి ఈ నెలలో 30వ తేదీ నుంచి ప్రారంభమవుతున్నటువంటి 72 గంటల మరి దైవ సన్నిధి ప్రార్థనా కార్యక్రమం ఆశ్రయపురంలో జరుగుతున్న కార్యక్రమం కొరకు ప్రతి వారు కూడా ఆహ్వానించబడుతున్నారు. అందుకొరకై మరి బిడ్డలు, సంఘ బిడ్డలు చేసిన ప్రార్థన మీరందరూ ఏకీభవించండి. మీరందరూ కూడా ప్రార్థించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. సంఘ బిడ్డల ప్రార్థనలో మనం ఏకీభవిందాం.
ఇష్టమైన ఘనమైన మీకు పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. గతించిన సంవత్సరాన్నిటను దినాలన్నిటిని పరిశుద్ధ మరొక్కల చేత మమ్మందరం కాచి కాపాడి ఏక కుటుంబంగా నిలబెట్టుకుని నేటి దినం సజీవులుగా ఉంచి మీ పాద సన్నిధిలో విజ్ఞాపన చేస్తే ఇచ్చిన కృపకై మీ వందనాలు, స్తోత్రాలు తండ్రి. నేను ప్రపంచవ్యాప్తంగా ఉన్న యావత్తు సత్వ కుటుంబంలో ఉన్న ఆత్మీయ సహోదరి సహోదరులందరి పేరు పేరున దీవించండి. వారు వారు చేస్తున్న సమస్త ప్రయాణాలు పనిపాట్లలో మీ కాపుదల భద్రత అనుగ్రహించండి. జీవనోపాధిలో భాగంగా ప్రియులు స్వదేశం విదేశంలో కష్టపడుతున్నారయ్యా, వారి రెక్కల కష్టాన్ని దీవించండి. మరింత ముఖ్యంగా మీ దాసులు నా సహోదరులు అన్నయ్య గారు ప్రభునైనా ఎంతో భారభరితమైన పరిచర్య చేస్తున్నారు. దేశ విదేశాల్లో ప్రయాణాలు చేస్తుండగా మీ కాపుదల భద్రత అనుగ్రహించుకుంటూ చక్కగా కాపాడుకుంటూ వస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. మీ చేతులు ఇంకా బలమైన సాధనంగా యోగ్యమైన పాత్రగా వాడబట్ట కృప చూపించండి. మీ దాసుల ద్వారా అనేకమైన నూతన ఆత్మలు రక్షింపబట్ట కృప చూపించండి. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. నేను ఒక ప్రణాళిక చొప్పున జరిగిస్తుండగా ఆరాధనలన్నీ క్రమంగా మర్యాద జరిగిస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఇంకా అనేకమైన నూతన ఆత్మలు చేర్చబట్ట కృప చూపించండి. 72 గంటల ఆరాధన కార్యం నిమిత్తం ప్రభా ముందు ఒక ప్రణాళిక చొప్పున చిత్తబాటు కలిగి వెళ్తుండగా ప్రభా పరిశుద్ధాత్మ తండ్రి మీ నడిపింపు సహాయం ముందు కావాలి నాయన. మీ సహాయం కోరుకుంటాను దేవ, మీరు నడిపించండి, సహాయం దయచేయండి. ఏ క్షణంలో ఏ కార్యం జరిగించాలో అది మీ చిత్తమే ప్రభా. పుట్టించింది మీరు, పెంచేది మీరు, పోషిస్తున్నది మీరు, సంరక్షిస్తున్నది మీరు. మీ చిత్త ప్రకారం ప్రతి ఒక్క కుటుంబం ప్రతి ఒక్క బిడ్డ వాడబట్ట కృప చూపించండి. మీ దోశ చేసిన పరిచయం అంతా కూడా ప్రభా మీ నామం మహింపరచబడి ఉండాలని మేము ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నామయ్యా. భారభరితమైన పరిచయం చేస్తున్నారు. మంచి ఆరోగ్యము, శక్తి, బలం ప్రసాదించి దీర్ఘాయుష్ని మనం నడుచున్నాం దేవా. వారి కుటుంబాన్ని, బిడ్డలను, బంధుమిత్రులను కూడా కాపాడిన ప్రభా. యావత్ సత్వ కుటుంబాలందరినీ కాపాడి భద్రపరిచి ఆయురారోగ్యాలతో నింపని అడుగుతున్నాను దేవా. పరిశుద్ధాత్మ తండ్రి నైనా జరగనున్న 72 గంటల ఆరాధనలోనైనా నేను గొప్ప నూతన ఉద్యమం దయచేయమని తండ్రి. ఆత్మీయంగా బలపరచమని దేవ. ఎంతమంది ఇతని బిడ్డలు ప్రయాణమై ఆ మహిమందిరానికి వెళ్తున్నారు ప్రభా. మీకు నీ కృప తోడుగురించి క్షేమకరం పని దయచేయండి. అక్కడ ఆత్మతో సత్యంతో మిమ్మల్ని ఆరాధించే హృదయాలు దయచేసి మరి నైనా మీ యొక్క దైవ దీవెన పొంది మళ్ళీ తిరిగి వారు క్షేమంగా గృహాలు వెళ్ళేటంత వరకు మీ కాపుదల ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని దేవ. నిత్యం దాసులు ప్రభు నైనా రోడ్డు మార్గాల్లో ప్రయాణాలు చేస్తున్నప్పుడు నీటి మార్గాలు ప్రభు, అలాగే వాహనం నాయన గాలి మార్గాలకు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎల్ల వేళలు మీ కాపుదల భద్రత మీ దాసులకు అనుగ్రహిస్తున్న రీతిని బట్టి మీకు వందనాలు. మంచి ఆరోగ్యం, శక్తి, బలం ప్రసాదించి నడిచిన సహాయం దయచేయండి. మరొక పై పర్యాయం ప్రభా, ఈ సత్వ కుటుంబంలో ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ కూడా ఏ దేశంలో, ఏ ప్రాంతంలో ఎక్కడున్నప్పుడు కూడా ప్రభా వారందరినీ కూడా మీ యొక్క బలమైన హస్తాలకి చెప్పండి, మీ హస్తాలకు అప్పచెప్పి ప్రార్థిస్తుండగా వారికి నక్కర్లని ప్రేమ తెచ్చి సంతోషం, సమాధానం ప్రతి ఒక్కరిని మీరు దయచేసి కాపాడి భద్రపరచమని మా ప్రభు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. అందరికీ వందనాలు.
స్తోత్రం, స్తోత్రం నాయన. ప్రేమగల తండ్రి, జాలగల తండ్రి, మహిమల తండ్రి యేసయ్యా, ఈ సమయం ఇచ్చినందుకు నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా నా తండ్రి, మేమైతే ఎందుకు పనికిరాలని అంటూ వాళ్ళం ప్రభువా. మరి మమ్మల్ని పనికొచ్చి పాత్రలు మమ్మల్ని నిలబెట్టుకున్నారు. మీ రక్తంలో మమ్మల్ని కడిగారు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు ప్రభువా. మరొక్కసారి ప్రభువా మా ప్రార్థన ఆలకించండి అయ్యా నా తండ్రి, స్తోత్రం నాయన. మరి మా 72 గంటల ప్రార్థనలో నా తండ్రి ఆశీర్వాదంలో జరుగుతున్న నా తండ్రి 72 గంటల ప్రార్థనలో కూడా నా తండ్రి మీరు సహాయం చేయండి ప్రభువా. అనేక మన బిడ్డలు నడిపించండి ప్రభువా. అనేక మన ఆత్మను కదిలించండి ప్రభువా. దేవా నా తండ్రి, అనేక మన బిడ్డలు మారు మనసు పొందాలి తండ్రి. మరి నా తండ్రి అన్నయ్య మా కోసం ఎంతో ప్రయాసపడుతున్నారు. ప్రతి ఒక్కరు హృదయాన్ని కదిలించబడాలి ప్రభువా. నాయన నా తండ్రి, మరి ఓ పక్కన సేవలు చూసుకుంటా 72 గంటలు ప్రార్థనలు చేస్తా నా తండ్రి మరి మా కోసం ఎంతో ప్రయాసపడుతున్నారయ్యా. నా తండ్రి గల్ఫ్ దేశాలకు వచ్చి మా కోసం ఎంతో నా తండ్రి ప్రార్థన చేసి మా అవసరాలు మా అక్కర్లన్నీ తెలుసుకుని మరి ప్రార్థన చేస్తున్నారు తండ్రి. అయ్యా నా తండ్రి నీకే వందనాలు అయ్యా నా తండ్రి. 72 గంటల ప్రార్థనలో నా తండ్రి ఏ ఏ ఏ నిమిషం కూడా నా తండ్రి మరి అర్థంగా పోకోకుండా నా తండ్రి మరి మా తండ్రి 72 గంటల ప్రార్థనలో మరి నా తండ్రి అన్నయ్యకి బలము శక్తి నా తండ్రి దయచేయమని అడిచినాను. నూతన ఆత్మతో నింపమని అడిచినాను తండ్రి నాయన యేసయ్యా నీకే వందనాలు నా తండ్రి. నా అన్నయ్య మోకాలు బాధలు ఉన్నప్పుడు కూడా నా తండ్రి ఎంతో ప్రయాసపడుతున్నారు. అన్నయ్యకి నా తండ్రి నాయన నర నరాల నుంచి నాయన బలము శక్తి ఇచ్చి నిలబెట్టండి అయ్యా. నూతన ఆత్మతో నింపండి ప్రభా, స్తోత్రమయ్యా. దేవా నీకే వందనాలు నా తండ్రి నాయన నా తండ్రి స్తోత్రమయ్యా. అన్నయ్య వల్ల నా తండ్రి మరి నా తండ్రి అన్నయ్య పట్ల నీకు నా తండ్రి నువ్వు తోడుగుండి అనేకమైన బిడ్డలు మరి నా తండ్రి మారు మనసు పొందాలి, రక్షించబడాలి. ఏ ఆత్మ నశించిపోకూడదయ్యా. మా తండ్రి ప్రతి ఒక్కరూ రక్షించబడాలయ్యా. స్తోత్రమయ్యా, నీకే వందనాలు, నీకే స్తోత్రాలయ్యా. అయ్యా నా తండ్రి నీకు వందనాలయ్యా. మా తండ్రి స్తోత్రమయ్యా. రాజ్యానికి స్తోత్రాలు ప్రభా నా తండ్రి. మరి నా తండ్రి అయిన వెల్లో జరుగుతున్నా నా తండ్రి సంఘ విషయంలో కూడా కార్యం చేయండి ప్రభా తండ్రి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. అనేకమైన బిడ్డల పిడుకులు పిల్ల సహాయం చేయండి ప్రభా నా తండ్రి. యేసయ్యా నీకే వందనాలు ప్రభా నా తండ్రి. అనేకమైన హృదయాలను కదిలించండి ప్రభా. చేస్తున్న నా తండ్రి సేవ అంతట్లో కూడా సహాయం చేయండి తండ్రి. రాజా నీకే స్తోత్రాలు ప్రభా. నాయన అన్ని చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని పేరు పేరు చొప్పున దీవించండి, ఆశీర్వదించండి. ఏ అక్కర్ల అవసరాలు ఉన్నాయో అక్కర్ల అవసరాలు తీర్చండి తండ్రి. నాయనా తండ్రి నీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా. మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తుడ, సర్వాధికారి దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు నాయన. ఇదిగో ప్రభా, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో సచివ కుటుంబం అనిల్ రాజయ్య గారిని బట్టి నీకు వేల కొలది కోట్ల కొలది స్తోత్రాలయ్యా. అంత మంచి సేవకులు మాకు ఇచ్చారు ప్రభా యేసయ్య. ప్రభా వాక్యంలో ప్రార్థనలో ఎంతగానో బలపడుతున్నాం దేవా, నీకు స్తోత్రము తండ్రి. ఇదిగో ప్రభా 72 రోజు గంటల ప్రభా ఆశీర్వాద కూడుకుని మహిమకరంగా జరిగించండి ప్రభు. అయ్యగారులో మీరు ఉండండి ప్రభా యేసయ్య. అనేక మంది బిడ్డలు తోడుకొచ్చి ప్రభా, అనేక మంది బిడ్డలు ప్రావాలి ప్రభా, దీవింపబడాలి, రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి ప్రభా. నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా యేసయ్య, విస్తారమైన జనాన్ని తోడుకురమ్మని అడుగుచున్నాం ప్రభా. అయ్యా ఈ 72 గంటల ఆశీర్వాదకరమైన ప్రార్థన మహిమకరంగా జరిగించండి ప్రభా. అయ్యా సచివ కుటుంబం చుట్టూ నీ కాపుదలు ఉంచండి ప్రభా. వచ్చిన ప్రతి బిడ్డ దీవింపబడాలి తండ్రి, ఆశీర్వదింపబడాలి ప్రభా. అయ్యా ప్రతి బిడ్డ ప్రభా రాకపోకలు నువ్వు తోడుగా నీడగా ఉండి నడిపించి దేవా, నీకు స్తోత్రము తండ్రి. అయ్యా అయ్యగారైతే ప్రభా బరవనక ప్రభా తండ్రి బాధ్యతగా ప్రభా అయ్యా ప్రతి గృహానికి వెళ్ళి ప్రార్థిస్తుండగా ప్రభా ప్రతి గృహము దీవింపబడాలి ప్రభా యేసయ్యా. అయ్యగారు చుట్టూ నీ కాపుదలు కంచి వేయండి ప్రభా. రాకపోకలు నువ్వు తోడై ఉండండి ప్రభా, నీకు స్తోత్రము తండ్రి. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా యేసయ్యా. మాకైతే ప్రార్థించడం రాదు తండ్రి. అయ్యా ప్రార్థిస్తుండగా ప్రభా మా ప్రార్థన ఆలకించండి ప్రభా యేసయ్యా. ఆత్మధర్మ సత్యంతో నిన్ను ఆరాధించే కృపను మాకు అందరికీ నేర్పించండి ప్రభా. అయ్యా సచివ కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుని సభ్యురాల్ని కాసి కాపాడండి ప్రభా. అయ్యా జరుగుతున్న 15 రకాల పరిశీలనను మహిమార్థమే జరిపించండి ప్రభా యేసయ్యా. అయ్యగారికి ఇచ్చిన కుటుంబాన్ని ఇచ్చిన ఇద్దరు బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయ్యగారు ప్రభా నా తండ్రి ఉదయకాల ప్రార్థన, సాయంకాలం మధ్యాహ్న కాల వాక్యము ప్రభా, సాయంకాల ప్రార్థనలో అయ్యా మేము ఎంతగానో బలపడుతున్నాం దేవా యేసయ్య. అందులో బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను నా ప్రభా. ఇంకా మాకు ఆత్మీయ ఆహారం అందించుచున్న ప్రభా ఇమానుయేల్ రాజయ్య గారికి ప్రభా అయ్యా సంపూర్ణ ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తినిచ్చి ప్రభా ఆ బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసయ్యా. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాను ప్రభా. నా గంట ముందు ఎంతో మంది ప్రార్థన చేసి పంపించారయ్యా, ఆలకించావు తండ్రి. అయ్యా నా ప్రార్థన కూడా ఆలకించు ప్రభా నా తండ్రి. అయ్యా నా ప్రార్థనకు మా ప్రతి బిడ్డ ప్రార్థనలకు ప్రభా అయ్యా ప్రతిఫలం ఇచ్చి వచ్చిన బిడ్డ అందరూ కూడా దీవింపబడాలి, ఆశీర్వదింపబడాలి, రక్షణ పొందాలి ప్రభా. అట్టి కృపను ప్రతి బిడ్డకు దయచేయమని అయ్యా తలపెడుతున్న ప్రతి కార్యక్రమాన్ని నీ మహిమార్థమే జరిపించమని యేసయ్యా నీకే స్తుతి మహిమ ఘనత చెల్లించుకొనుచు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి విన్నపములన్నీ పొందుకుని ఉన్నాము తండ్రి.
సహోదరులారా, ముందుగా మనందరికీ సమయం ఇచ్చిన మన దేవుడు మహాదేవుడు మహోన్నతుడు సర్వోన్నతుడు సర్వసృష్టికర్త సర్వాధికారి ప్రభుకు స్తుతులు స్తోత్ర కృతజ్ఞత చెల్లిస్తున్నాం మనందరి పక్షమున. అలాగే దైవజనులు మన గారికి వందనాలు. మరి మూడో రోజు ప్రార్థన మరి గురించి మనం 3 రోజులు ప్రార్థన చేయమని అయ్యగారు చెప్పారు. అది మూడో రోజులు ప్రవేశపెట్టాం. అందరి దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడైన మా యేసయ్య సర్వ సృష్టికర్త మీకు వందనాలు స్తోత్రాలు. సర్వ కృపానిధి ప్రభా మీకు వందనములు స్తోత్రం. ఎందు నిమిత్తమని పాసంది ప్రార్థిస్తున్నాం. ముందుగానే వెరిగిన దేవుని దైవజన్ నాని మన గారికి ఇచ్చిన పిలుపుని బట్టి దర్శనం బట్టి నేను వందనాలు స్తోత్రాలు. నాయన 72 గంటలు ప్రార్థన దైవస్థానం అని పేరు పెట్టారు. నాయన ధూపంగా మరి కార్యక్రమం నాయన రాబోయే బుధ లక్ష శుక్రవారాలు జరుగుతున్న నాయన ఆ ప్రార్థనా ధూపక వేదికలోనైనా మరి నీ బిడ్డలందరూ తండోపు తండు తోడుకొచ్చి నీ దేవుని ఆశీర్వాదం పొందమని కనిపెట్టి ప్రార్థించుండగా నీవు ఇచ్చిన ఈవులను ఆశీర్వాదాలు పొందుకున్నటకు తగిన బలమును శక్తిని ఆరోగ్యాన్ని అయ్యగారికి దయచేయండి. ఆశ్రయపురంలో ఎన్నో నాయన కార్యక్రమాలు నాయన ఎన్నో మరి రకాల పరిచయాలు చేస్తున్నారు. అవన్నిటినీ నాయన నీ దేవుని కరంగా జరిగించడం కృప దయచేయండి. ఆయన వెళ్ళి చర్చి విషయంలో కూడా నాయన ప్రతిష్ట విషయంలో గొప్ప కార్యం జరిగించండి. అయ్యా నీకు వందనాలు. తగిన మరి అవసరం ఏమై ఉన్నది అందరిని కావాల్సిన ఆర్థిక వనరులు కూడా సమకూర్చి సమస్తము నాయనకు భయంకరంగా జరిగించమని పరిశుద్ధాత్మ దేవునితో సన్నిధులు నడిపించండి అయ్యా. అలాగే క్రైస్తవ సమూహాలు మా దేశ రాష్ట్రాల జిల్లాల ప్రపంచం అంతట్లో ప్రభ నీ సువార్తను ప్రకటించుకుంటే శాంతి సమాధానాలు దయచేయండి. మా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. మరి పగడాల ప్రవీణ్ గారి విషయంలోనైనా దేశం ఎంతో మరి భారతదేశంలో ఎన్నో అల్లు కొలంగా అయినప్పటికీ నేను శాంతిపరిచే దేవుడు ఆ కార్యాలు జరిగించి సత్యాన్ని స్తంభాలు మరి ఆయన ఇచ్చిన వర్తమానాలు విని మరి అందరూ కూడా దాన్ని కొనసాగించి అవి ఏ విధంగా జరిగించాలో న్యాయం జరిగించండి. భారతదేశంలో సువార్తనైనా స్వచ్ఛంగా నాయన దైవజనులు నాయన ప్రసంగించుకుంటకి సేవ చేయడానికి కృప చూపించండి. ఎటువంటి ఆటంకాలు లేకుండా నాయన మీరే కార్యాలు జరిగించండి. ప్రపంచ యావత్తులను క్రైస్తవ సమూహ సంఘాలన్నింటినీ ఎంతో మంది దైవజనులైనా నాయన ఎంతో హింసలు పెడుతున్నారు నాయన, ఎన్నో బాధలు పెడుతున్నారు, ప్రాణాలు కూడా తీసేస్తున్నారు ప్రభా. మరి అటువంటి జరగకుండా నాయన ఆశ్రయపురములు జరుగుతున్న 3 రోజులు ప్రార్థనా ధూపకము నాయన దైవ సన్నిధి అనే కార్యక్రమం మరి అత్యంత దీవెనతో ఊహించిన దానికంటే అత్యంత దీవెన ఆశీర్వాదాలతో కార్యాలు జరిగించమని దైవజనులకు సంఘము అంతటికీ నీ కృపా కాపుదల నుంచి తోడుగుంచి నడిపించమని. మరి ఎవరైతే ప్రార్థన అవసరత కోరి ఎక్కర్లకు అంశంలోనో వారందరూ వచ్చి ఆ దీవెన ఆశీర్వాదాలు పొందుకుంటారు. వచ్చిన ప్రయాణంలో రాకపోకల ప్రభువుని తోడుగుంచండి.
క్షేమకరం తోడుకొచ్చి మళ్ళీ క్షేమకరం తోడుకెళ్ళండి ప్రభు. ఎవరు ఒకరి దినం ఉండాలి, 2 దినం, 3 దినాలు ఉండాలి, ఎవరు నిర్ణయించుకో వారు నిర్ణయించిన ప్రకారంగా వారి నీ సన్నిధిలో నాయన ఆనంద గంతులేస్తే ఆత్మీయ ఆనందం, ఆత్మీయ సంతోషం నింపమని దైవజనులకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, బాబు శ్యామ్ బాబుని బట్టి, పాప శ్రేష్ఠని బట్టి కూడా వందనాలు స్తోత్రాలు. సర్వ ప్రపంచంలో ఉన్న నాయన సత్య కుటుంబస్తులు అందరికీ పేరు పేరున దీవించి ఆశ్రయించి ఆత్మీయ ఫలాలతో మెలకువ కలిగి ప్రార్థన చేసుకుని వాక్యం నాయన విని వాక్యాలు ఎంతో అద్భుతం నాయన పని చేయుట గురించి ఎంతో వివరించారు. అందరిని బట్టి మీకే మహిమ. ఇంకా మరిన్ని సందేశాలు విని మేము బలపడుకుంటూ అనేక మందిని రక్షణలో నడిపించి బాప్తిసం ఇచ్చుట కృప దాయిచ్యమని గత మరి దినమునైనా బాప్తిసం పొందిన ఆశ్రయం పొందిన ఆ సహోదరుని కూడా బహుగా దీవించి మరంత ఆవిడని బట్టి అనేక మందిని సన్నిధికి నడిపించి రక్షించుకొని కృప కుటుంబాంతం రక్షణ దయచేయమని రక్షణ పొంది వారు అందరినీ కూడా నాయన మరి విశ్వాసం బలపరిచి నాయన నీ సన్నిధులు నీకు సాక్షులుగా నిలబెట్టుకుని దైవజనులు ఇంకా మరిన్ని ఆ బాప్తీసాలు పొంది ఎంతో మందికి ఇస్తూ ఎంతో మంది రక్షించే కృప ఆత్మ భారం కలిగి ప్రయాసపడుతున్నారు.
మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, మీరువైన ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి ఇదిగో నా ప్రభా, మీరిచ్చిన సమయాన్ని, తరుణాన్ని, ధన్యతని, యోగ్యతని బట్టి మీ బంగారు పాదాల చెంతకు చేరేమయ్యా. మీకు వందనాలు. నీ సేవకుడు తండ్రి యమాని రాజయ్య గారిని జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యాన్ని ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తినివ్వండి, హౌస్నివ్వండి. దేవవారు చేసే సువార్త పరిచయ దండయాత్ర దీవించండి నా ప్రభా. సచివ కుటుంబం ద్వారా అనేక మంది బిడ్డలు ఆదరింపబడుతున్నారు, పోషింపబడుతున్నారు. వాక్యానుసారముగా తండ్రి నాయన నీ వాక్యమైన వెలుగులో తండ్రి నడిపించబడుతున్నారు దేవా, మీకే వందనాలు. మీ సేవకుడు నోటికి బోరై ఉండండి తండ్రి. వారు విత్తుతున్న విత్తనాలు ప్రభా ముళ్ళ పొదలు కాకుండా, బండ నేల కాకుండా మంచి నేలను పడి ఫలించేటట్లు సహాయం చేయండి. ఇదిగో నా ప్రభా 75 నాయన 75 రోజులు తండ్రి, గంటలు తండ్రి నాయన ప్రార్థన 3 రోజులు తండ్రి, బుధవారము, లక్షవారము, శుక్రవారం జరుగుతున్న తండ్రి నాయన ఆరాధనలో మీరుండండి. అనేక మంది బిడ్డలు నడిపింపబడడానికి సహాయం చేయండి. పాలుభాగస్తులుగా ఉండి ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి దేవా. మీరు నిలకడగా యథార్థంగా నడుచుకునే మనసుని దయచేయండి ప్రభా. మీకే వందనాలు. నీ సేవకుడు చేసే సువార్త పరిచయ దండయాత్ర దీవించండి. గృహంలో మోకరిల్లు ప్రార్థిస్తున్నారు, కృప చూపించండి. గృహాల్లో తండ్రి శాంతి సమాధానం దయచేయండి. వారికి ఇచ్చిన కుమారుని కుమార్తెని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు చదువుల్లో ముందుకు సాగడానికి సహాయం చేయండి. ఆత్మీయ ఎదుగుదల దయచేయండి అయ్యా. మీకే వందనాలు, మీకే స్తుతులు, మీకే స్తోత్రాలు తండ్రి. గొప్ప సేవకుని తండ్రి అయ్యా మాకిచ్చే దేవా మీకే వందనాలు తండ్రి. ఎంతగానో నా ప్రభ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నారు, నడిపిస్తున్నారు తండ్రి. మా జీవితాలు సరిచేస్తున్నారు అయ్యా. మంచేదో చెడేదో మాకు బోధిస్తున్నారు ప్రభా. మీకే వందనాలు, మీకే స్తుతులు, మీకే స్తోత్రాలు. మీ సేవకుని ఇంకనూ మీ హస్తాలతో ఎత్తి పట్టుకోండి.
మీకు వందనాలు తండ్రి. నాయన నా ప్రభ, ఆపదలో ఉన్న వారిని ఆదుకునేటట్లు మీ సేవకుని ఇంకనూ లేవనెత్తండి. సహకరించే బిడ్డల్ని ఇంకనూ లేవనెత్తండి ప్రభా. నాయన సహకరించే హస్తాన్ని దీవించండి, ఆశీర్వదించండి, కృపా కనికరము దయచేయండి దేవా. మీకే వందనాలు, మీకే స్తుతులు, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఎన్నిక లేని వారు మాకు ఇటు ధన్యతను, ఇటు భాగ్యాన్ని ఇచ్చి సేవకుని ఇచ్చావు దేవా. స్వదేశాల్లో, విదేశాల్లో, ఇండియాలో తండ్రి, ప్రతి పట్టణంలో, పల్లెటూరులో అనేక మంది బిడ్డలు తండ్రి, వందల కొలది, వేల కొలది, లక్షల కొలది, కోట్ల కొలది బిడ్డలు ఈ వాక్యాలు విని ఎంతగానో బలపడుతున్నారు దేవా. మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ చిన్న ప్రార్థన ఆలకించి అంగీకరించి ఇదిగో నా ప్రభా 75 గంటలు తండ్రి జరగవలసిన ఆరాధనలు మీరుండి కృపా కనికరము దయచేయమని తండ్రి, ఎటువంటి కొదవ లేకుండా అయా మీ సేవకుడు తండ్రి చేసే ప్రతి కార్యక్రమం దీవించమని నా కొరకే మరణించిన యేసయ్య పుణ్య పాదాలు పట్టుకొని బతిమలాడుకొని వేడుకొని అడుగుతున్నాను పరమ తండ్రి.
స్తోత్రములు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తుతుల కారణభూతుడు యేసయ్య, పరిశుద్ధుడు పరిశుద్ధుడని సర్వలోక దేవదూత గణములతో కొనియాడబడుచున్న తండ్రి, నీ పాదాల వందనాలు ప్రభ, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభ, 72 గంటల నాయన ప్రార్థనలో గడపడానికి మన గారిని నేను ఎన్నుకున్నావు తండ్రి. బిడ్డకు సంపూర్ణ ఆరోగ్య బలాన్ని స్వస్థతనిచ్చి దేవా, అనేక మంది కొరకు బిడ్డను వాడుకుంటున్నావు, ఎన్నుకుంటున్నావు తండ్రి. ఇదిగోనైనా నా ప్రభ, ఇచ్చిన కుటుంబం చుట్టూ మీ కంచె వేసి నాయన, బిడ్డ చుట్టూ మీ కంచె వేసి అడుగు వేసి ప్రతి చోట మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపకమని అనేక మంది కోసం ప్రభ బిడ్డను ప్రార్థన చేయడానికి నేను ఎన్నుకున్నందుకు బిడ్డను పూర్వలేని ఆయన ఉండి ప్రతి ఒక్కరు అవసర అక్కర్లు తీర్చి అవసరాల కోసం ప్రార్థన చేసే బిడ్డగా బిడ్డను తీర్చిదిద్ది నాయన. నాయన మా అవసరాలు అక్కర్లు ఎరిగిన వాడుగా తండ్రి, నీకును మాకును మధ్యవర్తిగా బిడ్డని ఇచ్చినందుకు నీకు వేలాది వందనాలు చెల్లించుకుంటే యేసయ్య. పాపని అల్పరాలైనా మరణ ఆలకించమని యేసునామమున నడిచినాను తండ్రి.
నీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు తండ్రి ప్రభా. ఉదయకాలం సాయంకాలం వరకు నీ సజ్జరెక్కల చాటును కాసి కాపాడినందుకు నీ బంగారు పాదానికి నీకు లెక్కలేని వందనాలు కృతజ్ఞతలు. నేను నీకే స్తోత్రం, నీకే వందనాలు స్తోత్రం యేసు, నీకే వందనాలు, నీకే స్తోత్రం నైనా. ఇక తండ్రి ప్రభా సచివ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభా. 7 ఆత్మలు కుమ్మరించినైనా నీ అభిషేకం కుమ్మరించి తండ్రి ప్రభా. ఇంకనే దైవజనులు తండ్రి ప్రభా నీ అభిషేకం కుమ్మరించి తండ్రి ప్రభా 3 రోజులు ప్రార్థనైనా ఘనంగా వివాహంగా జరిగే సహాయం చేయి తండ్రి ప్రభా. ఇక నీ అభిషేకం కుమ్మరించినైనా అనేక హృదయాలు కరిగించి తండ్రి ప్రభా. ఇక తండ్రి ప్రభా నీ వాక్యం ద్వారా మమ్మల్ని తండ్రి ప్రభా ఎంతో బలపరుస్తున్నాడు నాయన. దైవ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు చెప్పిన దీవించి ఆశీర్వదించి తండ్రి ప్రభా. ఆ సంఘాన్ని స్థారపరచునైనా అభివృద్ధి పరచండి. లేని స్థుతి స్తోత్రాలైనా కృతజ్ఞతలైనా. ఇక తండ్రి ప్రభా ఈయన ఎంతో బలపడు, ఎంతో నశించిపోయిన ఆత్మలు తండ్రి ప్రభా, ఆత్మలు కలిగి భారం కలిగి ప్రార్థన చేస్తున్నారు నాయన. సత్య ఒక్క కుటుంబం తండ్రి ప్రభా ఇక తండ్రి ప్రభా 3 రోజులు ప్రార్థన తండ్రి ప్రభా నీ సన్నిధిలో దూపంలాగా అంగే తండ్రి ప్రభా నీ అభిషేకం కుమ్మరించినైనా అనేక కార్యాలు జరిగించేలా సహాయం చేయి తండ్రి ప్రభా. ఏ బిడ్డ ఏ అవసరతలతో వెళ్తుంది తండ్రి ప్రభా, ఇక తండ్రి ప్రభా ఏ అవసరతలు తీర్చి తండ్రి ప్రభా నీ అభిషేకం కుమ్మరించినైనా. ఇక నా దైవజనులు తండ్రి ప్రార్థన చేసినప్పుడు తండ్రి ప్రభా ఇక తండ్రి ప్రభా నీ అభిషేకం కుమ్మరించి ప్రతి ఒక్క బిడ్డను తండ్రి ప్రభా అనేక హృదయాలు కరిగించి తండ్రి ప్రభా ఇంకైనా ఎల్లిలో సహాయం చేయనైనా సత్యవాకు కుటుంబం తండ్రి ప్రభా. మేము ఎంతో మంది బిడ్డలను బలపరుతున్నాం తండ్రి ప్రభా, ఎన్నో ఆశీర్వాదాలు తండ్రి ప్రభా పొందుకుంటున్నాం తండ్రి ప్రభా. ఈ దైవజనులు తండ్రి ప్రభా అమ్మ ప్రార్థన చేయండి అమ్మా అని అడిగారు తండ్రి ప్రభా, ఎప్పుడు అడగలేదు నాన్న ఈ పాస్టర్ గారు తండ్రి ప్రభా. ఇక తండ్రి ప్రభా ఈ వచ్చిన ఆయనకి ఇచ్చిన బిడ్డలని సంఘంలో తండ్రి ప్రభా ఒలేమో మొక్కలలాగా తండ్రి ప్రభా ఇక తండ్రి ప్రభా ఆ సంఘాన్ని స్థిరపరిచి ఆ బిడ్డలు కూడా తండ్రి ప్రభా ఇక నీ సేవ ఇక నీ దైవ జనువులాగా తండ్రి ప్రభా ఇక నా బిడ్డలు కూడా నీ సేవకులు వాడుకో ఇబ్బందులు తండ్రి ప్రభా. ఇక నాన్న మీ తండ్రులు లాంటి మీ ఆయన్ని నీ సేవకులు వాడుకున్నా నీ అభిషేకం కుమ్మరించినైనా ఇక తండ్రి ప్రభా నీకు లెక్కలేని స్థితి సోతున్నానైనా. ఇక నీ దీనరాలు ప్రార్థన, అల్పురాలు ప్రార్థన, ఈ ధ్యాన మనసుతో బంగారు పాచని బతిమలు ఏడుకుంటున్నాను నాన్న. ఏమైనా తప్పులుండి క్షమించి మన్నించినాను. పరలోక మా తండ్రి నీ నామపరుచుకుని మందరాహారం దయచే మళ్ళా ప్రార్థన చేసి ప్రకారం క్షమించే ప్రకారం శోధన లేక రాజ్యము శక్తియు మహిమయు నిరంతరని ప్రవేశ రత్నమే జయ, ప్రవేశ రత్నమే జయ, ప్రవేశ రత్నం సంపూర్ణ విజయం అప్పటికి నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.